శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర దివ్య పాద పద్మములకు మా సాక్షాత్తు వందనం. మా పేరు Gayathri, మాది దుత్తలూరు కమిటీ. నిగూఢ తత్వవర్ణ బోధిని VEMANA YOGI తల్లి జన్మదిన మాకు ఇవ్వబడిన పద్యం 73. జాతులందు మిగుల జాతి ఏదెక్కువ ఎరుకలేక తిరుగునేమి ఫలము ఎరుకుగలవాడే హెచ్చైన కులజండు విశ్వదాభిరామ వినురవేమ. భావము: చాతుర్వర్ణ మాయసృష్టం అను గీతాచార్యుని వాక్యము ప్రకారము భూమి మీద నాలుగే నాలుగు జాతులు ఉన్నవి. ఆ నాలుగు జాతులలో మిగుల ఎక్కువైన జాతి ఎరుక కలిగిన జాతి. ఎరుక అనగా తెలియడం అని అర్థము. ఆత్మను తెలియడము ఎరుక అని అంటున్నారు. భూమి మీద జన్మించిన తర్వాత తనలోని ఆత్మ ఏదో తెలియక కాలము గడుపు వాణ్ణి జన్మ వృద్ధ అని చెప్పవచ్చును. కావునన్నే ఈ పద్యంలో ఎరుకులేక తిరుగునేమి ఫలం అన్నారు. వివరము: ప్రపంచములోని నాలుగు జాతులలో తామస జాతి మిగుల నీచమైనది, రాజస జాతి మధ్యమైనది, సాత్విక జాతి ఉత్తమమైనదని తెలియవలేను. ఈ మూడు జాతుల కంటే ఉత్తమమైనది యోగుల జాతి లేక ఎరుక జాతి అంటారు. యోగము గలవాడే నిజమైన ఎక్కువ జాతివాడు గనుక ఎరుకుగలవాడే హెచ్చైన కులజండా అని VEMANA అన్నాడు. భూమి మీద కులములు నిజంగా కులములు కావని అవి దేశ ప్రాంత విభజన వలన మరియు వృత్తి పనుల వలన అనేక గుర్తింపు కులములున్నావా అని ఒక ప్రాంతములోని లేక ఒక దేశములోని కులములు వేరు ప్రాంతములో కానీ వేరు దేశములో కానీ లేవా అని, అందువలన వాటిని మానవ సృష్టి అయిన కులములవి దేవుడు పుట్టించినవి కావా అని తెలియవలేను. దేవుడు సృష్టించింది నాలుగు కులములు. ఒక ప్రాంతము ఒక దేశము కాక యావత్ ప్రపంచమంతాయు వృత్తి పనుల భేదములు లేకుండా గలదు. దైవ నిర్మితమైన తామస రాజస సాత్విక యోగ కులములు మానుజులందే కాక సకల జీవులందు గలవు. భూమి మీద ప్రజలు దేవుని చేత నిర్మితమైన తమ కులమేదో తమకే తెలియదు. ఇప్పటి నుంచైనా నాలుగింటిలో మీ కులమేదో తెలుసుకొని ఒకవేళ నీవు తక్కువ కులము వాడే అయితే హెచ్చైన కులజండు వాగుటకు ప్రయత్నించుము. ఓం గురువే నమః.